పందెం ఆడే కోడి ఓ వ్యక్తి ప్రాణాలను తీసింది. అదేంటి, పందెం ఆడే కోడి ఎదురుగా పోటీకి వచ్చే కోడిని చంపాలి కదా అని అనుకుంటున్నారా? కోడి పందాలు ఆడేందుకు కోడికి కత్తి అమర్చుతుండగా ప్రమాదవశాత్తు ఆ కత్తి అతనికి గుచ్చుకొని చనిపోయాడు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న కోడి యజమాని తనుగుల సతీష్ ప్రాణాలను తీసింది. జగిత్యాల జిల్లాలో జరిగిన ఈ ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం లొద్దునూరు గ్రామంలో కోడి పందాల ఆట జోరుగా జరుగుతుంది. 3 రోజుల క్రితం వెలగటూరు మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన తనుగుల సతీష్ అనే వ్యక్తి కోడి పందెం ఆట కోసం లొద్దునూరు గ్రామానికి వెళ్ళాడు. పందెంలో పాల్గొనే ముందు తాను తీసుకెళ్లిన కోడికి కత్తిని అమరుస్తున్న క్రమంలో ఆ కత్తి బలంగా అతని పొట్టలో గుచ్చుకుంది. కోడికి అమర్స్తున్న కత్తి చాలా పదునైంది కావడంతో ఆయన ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి మృతి చెందాడు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న గొల్లపల్లి పోలీసులు సత్తయ్య చావుకు కారణమైన కోడిని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. సమయానికి పోలీసులు కోడికి దానా పెడుతూ బాగోగులు దగ్గరుండి చూసుకుంటున్నారు. కోడి కూతతో పోలీస్ స్టేషన్ మారుమోగుతుంది. ఈ కోడిని నేడో రేపో పోలీసులు కోర్టులో హాజరుపరచనుండగా అప్పటి వరకు కోడిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులదే. ఏది ఏమైనా కోడిపందెం ఆడటానికి తాను తీసుకెళ్లిన పెంపుడు కోడి చేతిలో సత్తయ్య మరణించడంపై సర్వత్రా చర్చ జరుగుతుండగా ఆయన ఇంట్లో మాత్రం విషాదం నెలకొంది.